జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఈరోజు badusha చేస్తున్నాను. అది ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందుగా ఏం చేయాలి అంటే వన్ కప్ మైదా తీసుకున్నాను, సరిపడంత కొంచెం సాల్ట్, కావాలనుకుంటే బేకింగ్ పౌడర్ వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నెయ్యి మాత్రం త్రీ స్పూన్స్ వేసానండి. వేసి కొంచెం వాటర్ వేసుకొని ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ ఎలా చేస్తామో అలా కలుపు పక్కన పెట్టుకోవాలి. బాగా కలపనవసరం లేదు, నార్మల్గా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత షుగర్ తీసుకోవాలండి. వన్ కప్ మైదా తీసుకున్నా కాబట్టి వన్ కప్ షుగర్ తీసుకున్నాను. ఒక బ్యాండ్ పెట్టుకొని దానిలో షుగర్ వేసుకొని సరిపడంత వాటర్, వాటర్ అంటే వన్ కప్పు షుగర్కి సగం వాటర్ వేసుకున్నానండి. కొంచెం కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది, సిరప్ కావాలి కదా. తర్వాత దీనిలో సరిపడంత ఇలాచి వేసాను. ఇది షుగర్ అనేది కరిగిపోవాలి. కొంచెం ఎలా అంటే జిగుటు అనేది వస్తుంది చూడండి, అలా చేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఇలాచి కూడా వేసేసుకొని షుగర్ అంతా కలిగి కరిగేలాగా చూసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత టెన్ మినిట్స్ తర్వాత ఈ పిండి తీసేసుకోవాలండి. పిండి తీసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని badusha ఎలా చేస్తామో అలా షేప్ చేసుకోవాలి అండి. మీకు కావాలనుకుంటే ఏ ఏ మోడల్ అయినా చేసుకోవచ్చు, కానీ badusha చేస్తున్నా కాబట్టి badusha ఏ ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్లో రౌండ్గా చేసుకొని దానికి మధ్యలో హోల్ చేసేసాను చూడండి. ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత డీప్ ఫ్రై కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని దాన్ని కూడా హీట్ చేసుకోవాలి. పక్కన ఆయిల్ వేడి చేసుకోవాలి చూడండి. ఇలాగే అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగుంది అండి, చాలా టేస్టీగా ఉంది. తర్వాత షుగర్ కూడా కరిగాక చూడండి, ఇలా అయ్యాక తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆయిల్ తీసుకున్నాను, ఒక చిన్న బ్యాండీ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ కావాలండి. హీట్ బాగా హీట్ అయిన తర్వాత సన్నని మంట మీద మళ్ళీ వేయించాలండి. దీని లోపల చేయడం వల్ల నెమ్మదిగా లోపల కూడా కుక్ అవుతుందండి. ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఇలాగే వేసి అన్ని నూనెలో వేసి డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
బాగా హీట్ అయిన తర్వాత ఒక పెట్టి ఇవి వేసేసుకోవాలి.
కుక్ అవుతుందండి. దీన్ని మనము వెంటనే కలపకూడదు, అవి అవి అవే పైకి తేలుతాయి. అలా ఉన్నప్పుడు మనం కలుపుకోవాలి.
ఇలా ఒక టెన్ మినిట్స్ దాకా వేగుతాయండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచేసుకొని షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. దానిలో ఒక టెన్ మినిట్స్ దాకా ఉంచేసుకోవాలి అండి. అంటే కొంచెం వేసుకు ఇంకొంచెం సేపు ఉంచుకున్నా కూడా బాగుంటుంది. ఆ సిరప్ అంతా పీల్చుకోవాలి కదా, అలా పీల్చుకున్నాక బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మిగతావన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి అండి. అలాగే మిగతావన్నీ కూడా వేసేసుకొని ఒక టెన్ ట్వంటీ మినిట్స్ దాకా నానబెట్టి, అంటే షుగర్ సిరప్లో ఉంచేసి తీసేసుకోవాలి అండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe my channel.